Good afternoon all of you. Welcome to Anjan T V one News.
మహనీయుల స్ఫూర్తి వేదిక రాష్ట్ర చైర్మన్ ప్రజా వాగ్గేయకారుడు రాజారాం ప్రకాష్ ఆధ్వర్యంలో ఘనంగా సావిత్రిబాయి పూలే నూట తొంభై ఐదవ జయంతి కార్యక్రమము తెలంగాణ వనపర్తి జిల్లా కేంద్రంలోని పాలిటెక్నిక్ కళాశాలలో సావిత్రిబాయి పూలే నూట తొంభై ఐదవ జయంతిని మహనీయుల స్ఫూర్తి వేదిక ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కవి పండితుడు బూరోజు గిరిరాజుచారి, రజక సంఘం జిల్లా అధ్యక్షులు ఇటికేల బండలయ్య, సామాజిక కార్యకర్త గంధం నాగరాజు, గాయకులు బాలేమియా, చింతకుంట కర్మయ్య, విశ్రాంత ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు శెట్టి, డిఎస్పి నాయకులు గంధం రవి, వాల్మీకి సంఘం నాయకులు పెద్దముక్కల రవి నాయుడు, గౌడ్ సంఘం నాయకులు రవీందర్ గౌడ్, బేడబుడుగ జంగల హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకుడు గగనం శ్రీనివాసులు, ఎంఆర్పిఎస్ నాయకులు ఆనంద్, అధ్యాపకులు సురేష్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చదువుల తల్లి సావిత్రిబాయి, అదేవిధంగా ఈ సమాజాన్ని ప్రభావితం చేసినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే అర్ధాంగి అయినటువంటి సావిత్రిబాయి పూలే పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడవ తారీఖున మహారాష్ట్రలో జన్మించినటువంటి మానవతామూర్తి సావిత్రిబాయి పూలే. అదేవిధంగా పద్దెనిమిది వందల తొంభై ఏడు మార్చి పదవ తారీఖున ఆమె మనకు దూరమైన గాని ఈ వ్యవస్థ ఉన్నంత కాలం ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా ఆమె పనిచేసినటువంటి సందర్భం ఉంది. మా చదువుల తల్లి సావిత్రిబాయి పూలే ఆమె కవయిత్రిగా, అదేవిధంగా గాయకురాలుగా, ఈ సమాజాన్ని ప్రభావిత ఉద్యమకారులుగా, అనేక పోరాటాలు చేసినటువంటి పోరాట స్ఫూర్తినటువంటి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే. ఆమె మొదటిసారిగా పూణే ప్రాంతంలో టీచర్ ట్రైనింగ్ చేసిన సందర్భంలో ఆమెకు చేదోడు వాదుగా క్లాస్మేట్స్ అయినటువంటి సుగుణాబాయి, అదేవిధంగా షేక్ ఫాతిమా బీబీ, ఒకరు హిందువు, ఒకరు చదువుల తల్లి సావిత్రిబాయి పూలే హిందూ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి. అదేవిధంగా హిందువులో మరో కమ్యూనిటీ అయినటువంటి సుగుణాబాయి మాదిగ సామాజిక వర్గం సంబంధించినటువంటి, అదేవిధంగా మనకు షేక్ ఫాతిమా బీబీ ముస్లిం కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి. వీళ్ళు భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆయా కులాల్లో టీచర్ ట్రైనింగ్ చేసి టీచర్లు అయినటువంటి గొప్ప అయినటువంటి వ్యక్తులు ఆ ముగ్గురు. అందుకోసమే చదువుల తల్లి సావిత్రిబాయి పూలే టీచర్ ట్రైనింగ్ అయిన తర్వాత ఆమె పాఠశాల ఏర్పాటు చేయాలనుకున్నారు. ఎవరి కోసం పాఠశాల ఏర్పాటు చేసిందంటే ఈ దేశంలో ఈ దేశంలో విద్యకు దూరంగా ఉన్నటువంటి మహిళలతోనే మొట్టమొదటిసారిగా బాలికల పాఠశాల పూణే ప్రాంతంలోని బుధవారపేటలో పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటో తారీఖున కేవలము అమ్మాయిల కోసమే పాఠశాల దేశంలోనే మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసినటువంటి పుణ్య దంపతులు సదుల తల్లి సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిబా పూలే. దానికి సహకరించినటువంటి వ్యక్తులు ఎవరంటే షేక్ ఉస్మాన్ ఖాన్. ఉస్మాన్ ఉస్మాన్ తన పాఠ తన ఇంట్లోనే పాఠశాల ఏర్పాటు చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తి. ఆ పాఠశాలలో పనిచేసినటువంటి వ్యక్తులు ఎవరు? సుగుణాబాయ్ మాదిగ సామాజిక వర్గం, అదేవిధంగా ముస్లిం సామాజిక వర్గం సంబంధించినటువంటి షేక్ ఫాతిమా బేబీ, అదేవిధంగా ఈమె ఈమె పాఠశాల నిర్వాహకురాలుగా ఉన్నారు. ఆ పాఠశాల ఏర్పాటు చేసిన సందర్భంలో ఆ పాఠశాలలోనే కేవలం ఐదు మంది విద్యార్థులతోనే పాఠశాల ప్రారంభమైంది. ఐదు మందిలో ముగ్గురు యాదవ కులస్తులు, ఒకరిద్దరు ఒకరు బాపర కులస్తులు, ఇంకొకరు కమ్మరి కులస్తులు. ఈ ఈ ఐదు మందితో పాఠశాల ప్రారంభమైన తర్వాత అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పాఠశాల పెట్టొద్దు అని నిర్వాహకుల మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్న సందర్భంలో మేము పాఠశాల ఏర్పాటు చేసినాం, దీన్ని కొనసాగిస్తామని చెప్పి ఇమీడియట్లీగా మళ్ళా కేవలం దళితుల్లో ఉన్నటువంటి పురుషుల కోసం, బాల బాలుల కోసమే మళ్ళీ పద్దెనిమిది వందల యాభై దశకంలో మళ్ళీ పాఠశాల ఏర్పాటు చేయింది. అట్లా పరంపర పరంపర పాఠశాలలు నలభై ఏడు పాఠశాలలు కేవలము దళితులు మహిళల కోసమే పాఠశాల ఏర్పడినటువంటి మొట్టమొదటి వ్యక్తి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిబా పూలే దంపతులు. నిజంగా వాళ్ళు పాఠశాల ఏర్పాటు చేయకుండా ఉంటే ఈరోజు మనము చదువుకోవడానికి అవకాశం లేనటువంటి పరిస్థితి. దాంతో పాటుగా భారతదేశంలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాలని ఈ దేశానికి వచ్చినటువంటి కమిషన్ మెకాలే కమిషన్ కు డిమాండ్ చేసి మీరు మాకు అనుసంధానం ఉండాలంటే అది ఇంగ్లీష్ భాష అవసరం ఉంది, మా దేశంలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాలని డిమాండ్ చేసినటువంటి పుణ్య దంపతులు సావిత్రిబాయి పూలే, అదేవిధంగా మహాత్మా జ్యోతిబా పూలే దంపతులు.